Hey hello guys, welcome back to Jessy vlog. కొత్త కుకింగ్ వీడియోతో ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈరోజు కుకింగ్ వీడియో స్పెషల్ ఏంటి అంటే, సో Summer Special నేను ఇప్పుడు పచ్చి పులుసు అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి కాంబినేషన్ దొండకాయ వేపుడు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ కుకింగ్ ప్రొసీజర్ ఏదంతా కూడా వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా మాత్రం వీడియోని ఎండ్ వరకు చూసేయండి. చలో let's start. So guys, ఇప్పుడైతే పచ్చి పులుసుకి మనకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ చింతపండుని తీసుకొని దీన్ని నానబెట్టుకున్నాను. ఇది ఒక అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత దీంట్లో రసం అంతా కూడా దాంట్లోకి వచ్చేస్తుంది కాబట్టి సో ఈజీగా మనకి 5 to 10 మినిట్స్లో పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇంతలోకి మిగతా వెజిటేబుల్స్ ఇవన్నీ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చాప్ చేసుకుని, దొండకాయ ఫ్రై చెప్పాను కదా, దొండకాయ ఫ్రై కూడా నా స్టైల్లో మీకు ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఇవి రెండు రెసిపీస్ మాత్రం ఒక్కసారి ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. అండ్ సమ్మర్లో పచ్చి పులుసు చాలా చలవ చేస్తుంది కాబట్టి ఈజీగా ఎవరైనా 5 to 10 మినిట్స్లో తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకున్న రెసిపీలో ఇది వన్ ఆఫ్ the recipe. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాము. కొద్దిగా జీరా,
పోపు దినుసులు,
ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే ఇప్పుడు వేసుకుందాము. నేనైతే దొండకాయ ముక్కల్ని బారుగా అయితే చీల్చుకున్నాను. సో చూసారు కదా, మనకి ఈ ఫ్రై కోసం నేను ఇంత బారుగా అయితే కట్ చేసుకున్నాను, స్మాల్ పీసెస్ కాకుండా ఇవన్నీ దాంట్లో వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని 5 to 10 minutes లో ఫ్లేమ్లో మాత్రమే మనం దీన్ని కుక్ చేసుకోవాలి. దాని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేసుకుందాం.
మధ్య మధ్యలో రెండు వైపులా టోస్ట్ చేసుకుంటూ ఉండండి, మనకు అడుగు అనేది అంటుకోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చాలా లో ఫ్లేమ్లో అయితే పెట్టి ఫ్రై చేస్తున్నాను. దాని తర్వాత 10 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్కి అయితే షిఫ్ట్ చేసుకుందాము. సో 10 మినిట్స్ అయితే అయిపోయింది. లో ఫ్లేమ్లో ఉంచాం కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. పచ్చి పులుసు రెసిపీని కూడా స్టార్ట్ చేసుకుందాము. ముందుగా ఒక చిన్న కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని నేను మీడియం సైజ్ ఎండుమిర్చి ఒక 10 తీసుకున్నాను. దీన్ని చిన్న ముక్కలుగా చేసుకొని ఇప్పుడు దీంట్లో యాడ్ చేస్తున్నాను. కరివేపాకు, ఇది లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని తాలింపు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక 10 నిమిషాలు చల్లారి పెట్టుకోవాలి. మనం పచ్చి పులుసు కోసం ప్రిపేర్ చేసుకున్న తాలింపుని అయితే ఒక 10 మినిట్స్ పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. ఈలోపు ఫ్రై ఎంతవరకు వచ్చిందైతే ఒకసారి చూద్దాం. ఆల్మోస్ట్ 60 to 70% అయితే మనకి ఫ్రై అయిపోయింది. ఇంకొక 20% అవ్వాలి. ఆల్రెడీ మనం ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి మీరు స్పైసీగా తింటే కనుక ఒక 2 tablespoon of chilli powder add చేసుకోండి. లేదు మీడియం స్పైసీ సరిపోతుంది అంటే ఒక 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఫ్రై అయితే కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చేసింది. And last and important ingredient ఒకటి ఉంది, అది యాడ్ చేసుకొని మనము సర్వ్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు దీంట్లో తురుముకున్న క్యారెట్ వేసుకుంటున్నాను.
జస్ట్ ఒక 5 మినిట్స్ జస్ట్ అటు ఇటు టోస్ట్ చేసుకోండి. క్యారెట్ అంతా కుక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఫైనల్లీ మన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాం దీన్ని. ఇప్పుడు పచ్చి పులుసు కోసం ఒక వెజల్ తీసుకొని మనం ఇందాక చల్లారి పెట్టుకున్న పోపు ఉంది కదా, ఆ పోపుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మనం స్మాష్ చేసుకోవాలి. నాకు చేత్తోనే కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి నేను ఈజీగా స్మాష్ అయిపోతాయి ఇదంతా కూడా, ఎందుకంటే చల్లారి పెట్టుకున్నాం కదా. కచ్చా పచ్చాగా ఉంటే అయితే సరిపోతుంది, మరి కంప్లీట్గా మెత్తగా స్మాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులోకి ఇప్పుడు మనము చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. నేను ఒక స్మాల్ సైజ్డ్ 4 ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్లో ఉన్న నీరంతా కూడా రావాలి. సో మనం ఇది హ్యాండ్తో మిక్స్ చేసుకుంటే బెటర్. ఆనియన్స్ మనం ఏమి ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఇది పచ్చి పులుసు కాబట్టి మనకి అన్నీ కూడా కొంచెం పచ్చిగా ఉంటే బాగుంటుంది. ఆనియన్స్ మనకి అట్లా పచ్చిగా తగులుతుంటే దీని టేస్ట్ అనేది ఇంకా ఎలివేట్ అవుతుంది. సో ఆనియన్స్ అండ్ పోపు ఇవంతా కూడా మనము మంచిగా స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనకి చింతపండు రసాన్ని దీంట్లో అయితే పోసుకుందాము. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక్కసారి ఇదంతా కూడా మిక్స్ చేసుకుందాము. పులుపుని మనం బ్యాలెన్స్ చేయడానికి సాల్ట్ వేసుకోవాలి. చిల్లీ పౌడర్ అనేది మీ ఇష్టము, ఎందుకంటే ఆల్రెడీ మనం 10 ఎండుమిర్చి వేసాం కాబట్టి టూ మచ్ స్పైసీ అయిపోతుంది. సో అది స్కిప్ చేసుకోవచ్చు కావాలంటే, ఆర్ ఎల్స్ మీరు ఎండుమిర్చిని తగ్గించుకొని కొద్దిగా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి సాల్ట్ అండ్ పులుపు ఇవంతా సరిపోయాయో లేదో చూసుకొని మళ్ళీ మీరు నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. పచ్చి పులుసు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము.
సో చూసేసారు కదా, మనకి పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయింది. సో పచ్చి పులుసు విత్ దొండకాయ ఫ్రై రెసిపీని అయితే మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి.